bhogi పండగ శుభాకాంక్షలు. అన్ని భోగాలు మీకు కలగాలి. భోగి రోజు మా ఊర్లో ఉన్న వాళ్ళందరము ఇంటి దేవునికైతే పొంగళ్ళు పెట్టేస్తాము. మునీశ్వరునికి కోయడానికి కోళ్ళు అయితే రెడీగా ఉన్నాయి. సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్, భోగి శుభాకాంక్షలు అందరికీ. ఆయుష్ ఆరోగ్యాలతో అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రెండు వేల ఇరవై నాలుగులో అందరికీ అనుకున్న పనులన్నీ నెరవేరాలని కోరుకుంటున్నాను. మీ భోగి పండగ ఎలా చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే బెంగళూరు నుంచి మా ఊరికి వచ్చినాను. ఇక్కడైతే రెండు గంటలకే పిల్లలు అయితే అరుచుకుంటూ భోగి స్టార్ట్ చేసేసినారు. ఈ భోగి మంటలు ఒంటికి తగిలితే మంచిదంట. ఉదయాన్నే పొంగళ్ళకంతా రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడైతే ఇంటి దేవునికి మునీశ్వరునికి పొంగళ్ళు పోయి పెట్టుకొని రావాలి. ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఈ భోగి రోజు అయితే మునీశ్వరునికి పొంగళ్ళు పెడతాము. మా పొంగళ్ళంతా రెడీ చేసుకొని బయలుదేరేసినాము. ఇంకా మంచు కూడా పడుతూనే ఉంది. కొంచెం త్వరగా పెట్టుకొని వచ్చేస్తామనేసి అని బయలుదేరేసినాము. మా అత్తయ్య వాళ్ళు అప్పటి నుంచి ఇలానే చేసేవాళ్ళంట. భోగి రోజు అయితే తప్పనిసరిగా అందరూ పొంగళ్ళు పెట్టాలనేసి. నేను కూడా పెళ్ళై వచ్చినప్పటి నుంచి పొంగళ్ళు అయితే పెట్టేస్తున్నాము. ఈరోజు పొంగళ్ళు ఆంధ్ర సైడ్ అయితే అందరూ ఉగాదికి పెద్దలకు బట్టలు పెట్టి మొక్కుతారు. కానీ ఇక్కడ మాత్రము సంక్రాంతికి బట్టలు పెడతారు. తెల్లారితో ఇప్పుడు ఏడు గంటలు అవుతుంది. అయినా కూడా వాన పడినట్లు పడతా ఉంది మంచు. మేమైతే మంచులోనే బయలుదేరేసినాము. మొదటగా అయితే పొంగల్ పెట్టుకొని వచ్చేయాలనేసి అని. ఎంత మంచుగా ఉంది చూడండి, చెట్లు కూడా కనిపించటమే లేదు. మునీశ్వరుని మొక్కే మాన్ అక్కడే ఉంది, అది కూడా ఏమాత్రం కనిపించలేదు. మా బుడ్డదానికైతే ఫుల్ చలి అంట. మా ఓడైతే అమ్మ ఫాస్ట్గా వెళ్ళిపోతా అన్నాడు. ఇక్కడే మునీశ్వరుని మొక్కేది, ఎవరైనా వచ్చినారేమో అనేసి అని వెళ్తాన్నాను. ఇంకా ఎవరు రాలేదు, మేమే ఫస్ట్ వచ్చినాము. ఇలాంటి మంచు ఎప్పుడో ఊర్లో ఉన్నప్పుడు చూసేదాన్ని. ముందుగా వచ్చాము కదా, ఇక్కడ అంతా క్లీన్ చేసి దేవుళ్ళకైతే పొట్లు పెట్టాలి. ఇక్కడ పొంగల్ పెట్టేదానికైతే రెడీ చేసేస్తున్నాము. ఈ మాను కిందనే మునీశ్వరుని మొక్కేది. ఇక్కడ పసుపు కుంకుమ పెట్టి అంతా రెడీ చేసేస్తున్నాము. మీరు కూడా ఎప్పుడైనా పూజ చేస్తారంటే ఫస్ట్ ఇంటి దేవునికి మొక్కిన తర్వాతే ఏ పూజ అయినా చేయండి. వచ్చినాం కానీ ఈ పిల్లోల గలాట చూడ్డానికే సరిపోతుంది. ఇంకా ఇసుక తె మాను కింద వేసి కాస్త సదరం చేసి ఈ తొమ్మిది రాళ్ళు పెట్టి పూజ చేయాలి. వాటికంతా కడిగేసి పసుపు కుంకుమ అయితే పెట్టేస్తున్నాము. అలాగే తొమ్మిది తలుగులు వేసి మొక్కుతాము. కోళ్ళు అయితే రెడీగా ఉన్నాయి. మునీశ్వరునికి ఆగారం ఇచ్చేదానికైతే కోళ్ళు వచ్చేసినాయి.
నీళ్ళు పోసి కలిపెట్టుమా, నీళ్ళు పోసా ఒక గ్లాసు నీళ్ళు పోసి పెట్టేయా.
సరే.
అది పెట్టేసి ఇట్లా.
మా పాత్ర అయితే పొంగు వచ్చేసింది. పొంగల్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఊర్లో ఉన్న వాళ్ళందరూ పెడతారు. ఇదిగోండి ఒక్కొక్క పొంగిలి అయితే వచ్చేస్తుంది. ఈరోజు తప్పనిసరిగా ఊర్లో ఉన్న వాళ్ళందరూ పొంగళ్ళు పెట్టాల్సిందే. పసుపు కుంకుమ పెట్టి పూలు పెట్టి కింద తొమ్మిది రాళ్ళు పెట్టి అయితే రెడీ చేసేసినాము. ఇప్పటికే ఒక్కొక్కరుగా వచ్చినారు. నాలుగు పొంగళ్ళు అయితే అయిపోయినాయి. మూడు కోళ్ళు అయితే రెడీగా ఉన్నాయి. వాటికి తెలిసిపోయినట్లుంది బలైపోతామనేసి డల్గా ఉన్నాయి.
ఏడు అవచేత ఆడే ఉంది పో అవచేత.
ఆహా, ఈ మమ్మ వీటి నుంచి ఇట్లా ఇంకోసారి ఈడ్చుకో. ఈ పక్క పడింది, ఆ పక్క పల్ల నడి మీద నుంచి ఆ పక్క లేదు. అటు నుంచి సరిపోయి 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 సరిపోయి. మోక్షిత్
అంటుకోలేవా?
మర్చిపోయినాను నిన్న.
పూర్విక గంట పెట్టు మమ్మ.
ఏ వీనికి బాగా ఈడు మీ బుద్ధియా? ఈ పక్క రానేలేదే.
ఉండాయమ్మా.
మా వాళ్ళు పట్లు పెట్టుకొని అయితే రెడీ అయిపోయినారు దేవుని మొక్కేదానికి. ఈ మంచంతా పోయి ఇప్పుడే ఎండ అయితే వస్తుంది కొంచెం కొంచెంగా. ఆ కిరణాలు ఇప్పుడిప్పుడే మా మీద పడతాను. ఎంత బాగుందో.
పట్టుకరా, ఇది పట్టుకరా.
మా కొంచెం దూర దూరంగా వేయమా. కాదు మమ్మ, ఇంకా చాలా వేయాలి కదా అన్ని అన్నిటి దానికి. తొమ్మిది మందికి తొమ్మిది రాళ్ళు పెట్టినాం కదా, అందరికీ తొమ్మిది న తలిగిలు అయితే వేయాలి. దాంట్లో పెరుగు బెల్లము వేసి తొమ్మిది, ముందైతే ఒక్కొక్క ఆకే తొమ్మిది ఆకుల్లో పెట్టేవాళ్ళము. ఇప్పుడు ఒకే అంటాకులో తొమ్మిది తలుగులు అయితే వేసేస్తున్నాము. అన్నము పెరుగు బెల్లము ఇవన్నీ వేయాలి తలిగిలోకి. అందరూ ఒక్కొక్కరుగా వస్తున్నారు పూజ చేసుకోపోవడానికి. మునీశ్వరునికి కోయడానికి కోళ్ళు అయితే రెడీగా ఉన్నాయి. మా పూజకంతా రెడీ అయిపోయింది. ఇంకా కోళ్ళు కోసేస్తున్నాము. ఏంది అంటుకుంటా నాన్న ఈ పక్కన మోక్షిత్ పట్టుకో, నీళ్ళు పోతావు పట్టుకో. మోక్షిత్ మోక్షిత్ మొక్కుంటివా? ఏమని మొక్కుంటివే నాన్న? ఏం మొక్కుంటివి స్వామి?
ఏ ఈరోజు ఏం మొక్కుంటివి? ఇప్పుడు ఏం మొక్కుంటివి?
ఏమ్రా ఏ మోచి, అది కాదురా, నీ బర్త్డేకి మేకని దాన్ని కోసుండాల, పోయి పోయి కోడిని కోసుండారు చూడు.
బబుల్ గమ్మ. తలిగిలో పెట్టిన అన్నం అంతా అందరికీ కలిపి ప్రసాదంగా అయితే ఇచ్చేస్తాం. ఇప్పుడు మా పూజ అంతా అయిపోయింది. మేమైతే ఇంటికైతే బయలుదేరేసినాము. ఇంకా ఇంట్లో ఊర్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి ఇంకా పొంగళ్ళు అయితే పెట్టుకొని వాళ్ళ వాళ్ళ పూజ ఒకరు ఇద్దరు పూజ చేసుకొని అయితే వచ్చేస్తారు. మా ఆయన ఇంటికి వస్తానే పని అయితే స్టార్ట్ చేసేసినారు, కోడి క్లీనింగు. మోక్షిత్, మోక్షిత్ ఇటు చూడి. Happy birthday Mokshith. Thank you చెప్పు. Happy birthday Mokshith. Chicken mutton సార్కి నేను ఎప్పుడు మసాలా ఇలాగే రెడీ చేసుకుంటాను. టెంకాయ, అల్లము, తెల్లగడ్డ అంతా వేయించుకొని ఇడ్లీకి అయితే పిండి రెడీగా ఉంది. కోడి రెడీ అయిందా లేదా అనేసి అని చూసుకొని వచ్చేస్తాము. మేము ఆవులు కట్టేసే తావైతే కోడి క్లీనింగ్ చేస్తున్నారు. రెండు కోళ్ళు రెడీగా ఉన్నాయి. మా చిన్న మామ వాళ్ళదొకటి, మాదొకటి. ఇంకా కాల్చి కట్ చేసుకున్నామంటే చికెన్ అయితే రెడీ అయిపోతుంది. మా ఆయన అయితే బెంగళూరులో కూడా ఎక్కువగా నాటి కోడి అడుగుతారు. ఊరికి వచ్చినామంటే తప్పనిసరిగా నాటి కోడి అయితే రెడీగా ఉంటుంది. చికెన్ చారు కూడా రెడీ అయిపోయింది. చికెన్ అయితే ఇంకాసేపు అయితే ఉడకాలి. ఇడ్లీ చికెన్ చారు రెడీ. ఏం తెలుస్తుంది? మోక్షి చపాకలు వేసుకోవచ్చు, కూర్చో. చపాకలు
కొంచెం నాకు చూడు నువ్వు.
తినే తినేటప్పుడు తినాలి. స్టార్ట్ చేసి అంగిలి పోయి వచ్చిందా? నేను వేరే ఏమైనా తీసిస్తాను. చిప్స్ చిప్స్ లేదంటే
చింతకాయ లాలీపాప్ మట్ట సూపర్గా ఉంది బా.
బాగా వేసా. భోగి పండగ రోజే గంగమ్మ తల్లికి అంబిలి కూడా పోస్తాము. ఈరోజు అంబిలి అంతా రెడీ చేసేసినాము. పలకలలో వస్తే వెళ్ళటమే. వెనకాల పడేవు.
అంతా తల మీద పెట్టుకోండారు. పూర్విక, పూర్విక, పూర్విక. ఇక్కడే మా ఊరి నడీది గంగమ్మ. అందరూ ఇక్కడ అంబిలి పోసి ఆ అమ్మనైతే ఊరినంతా చల్లగా చూడాలనేసి ఇక్కడైతే మొక్కుతాము ఈరోజు.
మాది ఎంత వద్దు, నాకు ఇచ్చింటే కదా నేను ఇచ్చాక పదమూడు సామాన్లు ఇచ్చింది, పర్వాలేదా? పదమూడు. అయ్యో అమ్మా స్వామి, అది నాకు మొక్కడి.
నువ్వు అనుకోండి చెప్తాను.
టీవీ மட்டும் హాస్పిటల్ పెట్టుకుంటా. టీవీ జాస్తి హాస్పిటల్ వేసి నీవింద మట్టం హాస్పిటల్ పెట్టుకుంటా.
మా ఓడి బర్త్డే ఈరోజు, భోగి రోజు పుట్టాడు. పిల్లలందరూ హ్యాపీ బర్త్డే చెప్తున్నారు. బెంగళూరులో చేసింటే కూడా ఇంత గ్రాండ్గా చేసే అయ్యిండదో ఏమో. మా ఓడికి ఎంత సంతోషమో, ఊర్లో ఉన్న పిల్లలందరూ వచ్చినారు. ఇల్లు అయితే నిండిపోయింది, ఎంత బాగుందో. బెంగళూరులో చేసినా కూడా ఇంత గ్రాండ్గా చేసేకి అయ్యిండదో ఏమో. బెంగళూరులో ఒకరినొకరు పట్టించుకోరు. విలేజ్కి సిటీకి ఇదే వ్యత్యాసము.
టీవీ జాస్తి హాస్పిటల్ వేసి నీవింద మట్టం హాస్పిటల్.
మా ఓడి బర్త్డే ఈరోజు, భోగి రోజు పుట్టాడు. పిల్లలందరూ హ్యాపీ బర్త్డే చెప్తున్నారు. బెంగళూరులో చేసింటే కూడా ఇంత గ్రాండ్గా చేసే అయ్యిండదో ఏమో. మా ఓడికి ఎంత సంతోషమో, ఊర్లో ఉన్న పిల్లలందరూ వచ్చినారు. ఇల్లు అయితే నిండిపోయింది, ఎంత బాగుందో. బెంగళూరులో చేసినా కూడా ఇంత గ్రాండ్గా చేసేకి అయ్యిండదో ఏమో. బెంగళూరులో ఒకరినొకరు పట్టించుకోరు. విలేజ్కి సిటీకి ఇదే వ్యత్యాసము.
అది అయిపోయా.
అంతే అంతే.
అంతే
పేరు చెప్పండి లాస్ట్ లో.
ఉండు, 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 ఉండు. ఏ ఉండు, వాళ్ళు ఏమంటారు ఉండు.
நீண்ட நீண்ட காலம் நீ நீண்டு வாழ வேண்டும். வானம் நீண்டும் தூரம் நீ வளர்ந்து வாழ வேண்டும்.
ఏం నడిపించాడు? ఆంటీ అయిపోయా అయిపోయినా
அன்பு வேண்டும், அறிவு வேண்டும், பண்பு வேண்டும், பணிவு வேண்டும்.
కనిపించమ్మా.
எட்டு திக்க புகழ வேண்டும், எடுத்துக்காட்டு ஆக வேண்டும்.
నాలుగు.
ఏంటది?
உலகம் பார்க்க உனது பெயரை நிலவு தான் எழுத வேண்டும். சர்க்கரையின் தமிழன் நீ தாலாட்டு நான் சொல்லி வாழ்த்துகிறோம்.
ఆడికి పో, ఆడికి పో, కనిపిస్తుంది.
பிறந்த நாள் வாழ்த்துக்கள்.
ఆడికి పోమను పాపం.
இனிய பிறந்த நாள் வாழ்த்துக்கள்.
నువ్వా?
వాడికి దిక్కు తెల్లే పాపం.
Happy birthday, happy birthday.
అయితే అయితే
పాడండి రా.
ఒలిగి దానికైనా పడిపోతుంది
Birthday to you. Happy birthday to you.
జోరుగా.
Happy birthday to you.
నాలుగు నాలుగు ఏళ్ళ
Happy birthday.
వానికి తినబెట్టు కొంచెం ఫస్ట్. అంటే ఆపెట్టిన
మూకలు.
చాలు.
అక్కకు పెట్టు, అక్కకు అక్కకు పెట్టు,
మామ తినబెట్టు.
బర్త్డే బాయ్.
అక్కకు పెట్టు.
పోయి మామ తినబెట్టుకో.
ఇదా ఇదా.
ఏ, చాలు చాలు.
చాలు చాలు చాలు. ఉన్నే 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 ఏమయ్యలే.
కందివేల రెండు పీసులు అమ్మకు నాయన తినబెట్టి, నాయనకి అమ్మ తినబెట్టి.
బర్త్డే బాయ్
మమ్మా
బర్త్డే బాయ్ అని తెలుసు.
మోక్షిత్ నువ్వు తినిపించు స్వామి.
అయ్యా సోక.
మనమడికి పెట్టేదానికి మామగా పెట్టమంటున్నారు.
అమ్మకు పెట్టు.
మోని అడ్డమురా కడగరాను.
అమ్మా.
పో మామ అక్క దగ్గరికి. అమ్మో
ఆ పెనాన్ని చెప్తాను
ఏమమ్మా
అట్లే ఫోటోలు పట్టుకా.
చూడు.
ఆడికి పో అక్క దగ్గరికి.
ఫోటోలే నిరోష, నేను వీడియోనే కంటిన్యూ చేస్తున్నాను.
ఉన్నీలే, అట్లే ఫోటోలు క్లిక్ చేయి దాని కింద.
చెయ్యొచ్చు మా.
ఆ నాయన చేయించు.
అది నాకు తెలియాలి కదా.
నాకు
కార్తీక్.
మోక్షిత్ ఇటు చూడు, డాడీకి పెడతా ఇటు చూడు. మోక్షిత్ డాడీకి పెడతా ఇటు చూడు.
కట్ చేయి దాన్ని, కట్ చేయమ్మా.
మోక్షిత్ ఉండు కందవేళ. మోక్షిత్ డాడీకి పెడతా ఇటు చూడు, ఫోన్ చూడు.
నాది లేకపోతే పర్వాలేదు, వాళ్ళ అమ్మ తినబెట్టు.
ఉండు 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 ఉండు. ఈ- నిరోష వాళ్ళ నాయనకి తినిపిమని ఇటు చూడు,
చాలు.
ఇటు చూడు మోక్షిత్.
ఏ పూరిక.
పోక నువ్వా?
రాతా, నువ్వు రాతా.
ఉండి కానీ.
అయ్యా.
ఇందా ఏడు ఏడ అవు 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 పెట్టి ఇందా.
పండు ఇందా ఇందా.
అవు అవు ఇందా ఈ సైడే తీసుకో.
కేక్ తీసుకొని పోతూ ఉండరా.
వాళ్ళు కేక్ ఇస్తారు, తీసుకుంటాం.
ఇందా అవ్వకు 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 నేను తినేసింది.
ఏ ఈడు చూడే.
కట్ చేయి.
ఆ, ఓకే. ఏ కుటీస్ అంతా అట్లా నిలేండా, ఒక ఫోటో పడతాను.
ఆ ప్లేట్ పెట్టేటి.
కంచి అంతా వైట్ పడతామా?
ఇట్లా రాకుండా వాళ్ళు ఇస్తారా?
నేను చెప్పేదాన్ని ఎవరైనా వింటారా అసలు?
నేను పెడతాను, నువ్వు
ఏ అంతా ఈడు చూడండి. సంజయ్ ఈడు చూడండి అందరూ.
போட்டோ எடுக்க போட்டோ எடுக்க.
అది ஒண்ணுமே இந்த பக்கம் பார்க்கல.
எடுத்துரு, இன்னொரு ரெண்டு போட்டோ எடு.
కట్ చేయి, పట్టు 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 కట్ చేయి.
అట్లే పట్టుకో.
ఎత్తుకో పోయి
అన్న పిలిస్తే పిల్లకాయలు పెద్దోళ్ళకి
ఉండు మచాన్ వస్తాను. ఉండు, మేము ఇంకా మొయ్యలా.
అయ్యో.
ఆడ మచానికి ఇచ్చేసినప్పుడు.
వాళ్ళకి ఆ పెద్దోళ్ళకి.
ఉమ్.